గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. మనకి ఇది 5th topic బీజగణితానికి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేవి ఈ క్లాస్లో డిస్కస్ చేయబోతున్నాం. స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటికి కావచ్చు, ఈ క్వశ్చన్స్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటాయి. టెట్లో కానీ డిఎస్సిలో కానీ మనకి 30కి 30 కంప్లీట్గా వచ్చే విధంగా మన యొక్క క్లాసులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. మన YouTube channel name is Ganitham with Ganesh. ఇక్కడ మనకి ఈ యూట్యూబ్ ఛానల్లో school assistant, SGT, school assistant రెండు విభాగాలకి కంప్లీట్ మ్యాథ్స్ కంటెంట్ అందించాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా AP government Telugu academy book release చేయడం జరిగింది. ఆ బుక్లో నుంచే చెప్పడం జరుగుతుంది. ఫర్దర్గా మనకి ప్రీవియస్ ఇయర్లో ఈ క్వశ్చన్ బ్యాంక్ నుండే మనకి దాదాపుగా ఒక 85% క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది. అంటే ఈ క్వశ్చన్ ఈ బుక్స్, ఈ టూ బుక్స్ యొక్క ఇంపార్టెన్స్ అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఈ బుక్స్ని బాగా యూజ్ చేయండి. నెక్స్ట్ ఫర్దర్గా కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేది మనము లైవ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. లైవ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ క్లాసెస్లో పాల్గొనాలి అంటే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా జాయిన్ అయ్యే విధంగా ప్రోత్సహించండి. ఓకే, మనకి ఈ క్వశ్చన్స్ చూసినట్టయితే మనకు ఒకసారి చూద్దాం. ఈ 11th question చూడండి. 11th question చూసినట్టయితే మనకి ఏమడుగుతున్నాడు? X plus y equal to 5, xy equal to 12 అయినా x cube plus y cube value ఎంత అని అడిగాడు. ఈ క్వశ్చన్ ఆన్సర్ చేయాలంటే మనం ఏం చేయాలి? ఏం చేస్తే మనకి ఒక ఫార్ములా యూజ్ చేయాలి. మనకి ఏంటి ఆ formula? X plus y whole cube formula తెలియాలి. X plus y whole cube formula తెలియాలి. That equal to ఏంటి formula? X cube plus y cube plus 3xy into x plus y. ఈ ఫార్ములా మనకు తెలియాలి. X plus y whole cube అంటే మనకి 5 క్యూబ్ అనమాట. That equal to x cube plus y cube plus 3 into ఈ xy value ఎంత వచ్చింది? 12 వచ్చింది. మరి ఎక్స్ ప్లస్ వై వాల్యూ ఎంత? 5. ఇచ్చిన వాల్యూస్ని బట్టి నేను ఈ x plus y whole cube formula అనేది యూజ్ చేయడం జరిగింది. అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇటువంటి క్వశ్చన్స్ చేసినట్టయితే మనకి ఏ ఫార్ములా ఎక్కడ యూజ్ చేయాలో తెలుస్తుంది అనమాట. 5 క్యూబ్ అంటే 125, Equal to x cube plus y cube. ఇక్కడ చూడండి ప్లస్ 3 12 చూడండి 3 పన్నెండు 36, 36ని 5 చేతి గుణించాలి. 36 ఇంటూ 5, 5 6 30, 3 5 3 15, 3 18 అంటే 180. ఇప్పుడు ఏం చేయాలి? X cube plus y cube value కావాలి. అప్పుడు ఏం చేయాలి? 125 వైపు ఈ 180 తీసుకుని వెళ్ళినట్టయితే మైనస్ 180 అవుతుంది. 125లోంచి 180 తీసివేస్తే మనకి మైనస్ 55 ఆన్సర్ అవుతుంది అనమాట. అంటే x cube plus y cube value ఎంత? -55. ఎక్కడుంది? Option 1 is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. క్రింది వానిలో ఎక్స్ అక్షంపై గల బిందువుల సమితి అన్నాడు. ఎక్స్ అక్షం పైన ఉంది అంటే వై నిరూపకము 0 కావాలి. వై నిరూపకం 0, వై నిరూపకం ఏం కావాలి? 0 కావాలి. ఇక్కడ చూడండి, వై నిరూపకం 0 ఉంది, ఇక్కడ 0 ఉంది, ఇక్కడ 0 లేదు, ఇక్కడ 0 లేదు, కాబట్టి ఈ ఆప్షన్ రాంగ్. ఇక్కడ 0 లేదు, ఇక్కడ 0 లేదు, కాబట్టి ఈ ఆప్షన్ రాంగ్. ఇక్కడ 0 లేదు, ఇక్కడ 0 లేదు, కాబట్టి ఈ ఆప్షన్ రాంగ్. చూడండి, మనకి వై నిరూపకం అనేది 0 0 ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి ఆప్షన్ 1 అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక గంటలో బస్సు ప్రయాణించిన దూరానికి, ఇక్కడ బస్సు దూరానికి రెట్టింపు కన్నా, బస్సు ప్రయాణించిన దూరం ఎక్స్ అనుకుందాం, రెట్టింపు కన్నా 4 తక్కువ దూరం కారు, బస్సు కారు, బస్సు ప్రయాణించిన దూరం కన్నా, ఇది దూరాలు అన్నమాట, ఇవి దూరం. ఒక గంటలో బస్సు ప్రయాణించిన దూరానికి రెట్టింపు అంటే 2x కన్నా 4 తక్కువ, 4 కిలోమీటర్లు తక్కువ అంటే -4 కిలోమీటర్లు తక్కువ కారు ప్రయాణించిందంట. కారు ప్రయాణించింది. ఆ కారు ఒక గంటలో 24 కిలోమీటర్లు ప్రయాణించిన అంటే కారు ప్రయాణించిన దూరం ఒక గంటలో ఎంత ఇచ్చాడు? 24 కిలోమీటర్లు ఇచ్చాడు. మరి కారు ప్రయాణించిన దూరం ఎంత వచ్చింది మనకు? 2x - 4 వచ్చింది. ఆ 2x - 4 అనేది 28 గంటలకి 28 కిలోమీటర్లకి ఈక్వల్ చేసాం అనుకోండి. అప్పుడు 2x equal to 28కి ఈ 4 ఇటేపు వస్తే ప్లస్ అవుతుంది, 32 అవుతుంది. అప్పుడు x equal to 32/2 అంటే 2 ఒకట్లు 2 16, అంటే 16 కిలోమీటర్లు ఎక్స్ అనమాట. అంటే బస్సు ప్రయాణించిన దూరం కిలోమీటర్లు అన్నాడు. బస్సు ప్రయాణించిన దూరం ఎంత అనుకున్నాం? ఎక్స్ అనుకున్నాం కదా. ఆ ఎక్స్ ఎంత వచ్చింది మనకి? 16 కిలోమీటర్లు వచ్చింది. ఆన్సర్ ఎక్కడుంది? Fourth one is right answer. -4 power -2ను దేంతో గుణిస్తే వచ్చే లబ్ధం 10 పవర్ -100 10 100 పవర్ -1 అయినా ఆ సంఖ్య ఎంత? -4 పవర్ -2ను ఒక పి అనే సంఖ్యతో గుణిస్తే ఈ రెండింటి లబ్ధం అట ఏమొస్తుందట? 100 పవర్ -1 వస్తుందట.
అంటే ఇప్పుడు ఈ పి కావాలంటే ఆ గుణించిన సంఖ్య అడిగాడు. పి కావాలంటే 100 పవర్ -1 ఉంది కదా, ఇక్కడ ఈ 100 పవర్ -1ని ఈ -4 పవర్ -2 అనేది ఏం చేస్తుందంటే భాగిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ 100 పవర్ -1 కిందకు వస్తే 100 పవర్ 1 అవుతుంది. ఈ -4 పవర్ -2 అనేది పైకి వెళ్తే -4 పవర్ 2 అవుతుంది. అంటే -4 into -4 by 100 power 1 అంటే 100 అనమాట. 4 1 జా 4 25 జా, that equal to minus into minus plus, ఇక్కడ 4 1 జా కాబట్టి 4 1 జా 4 by 25. 4 by 25 ఎక్కడుంది? Fourth option is right answer అవుతుంది. Next question, 4x minus 1 by 2x equal to 6 అయినా 16x square plus 1 by 4x square విలువ ఎంత అన్నాడు. అప్పుడు ఏం చేయాలి? దీన్ని వర్గం చేయాలి. అంటే 4x minus 1 by 2x ఇరువైపులా వర్గం చేయాలి, whole square equal to 6 whole square. ఇప్పుడు ఇది ఏ స్క్వేర్, ఇది బి స్క్వేర్, ఇది ఏ ఇది బి అనుకుంటే a minus b whole square formula ఏంటి? ఏ స్క్వేర్ అంటే 4x whole square అంటే 4 4 16 x square plus b square అంటే 1 by 2x whole square అంటే 1 1 జా 1 బై 2 2 జా 4 ఇంటూ ఎక్స్ ఎక్స్ జా x square minus a minus b whole square కాబట్టి మైనస్ 2 ఇంటూ ఏ అంటే ఎంత 4x, B అంటే ఎంత 1 by 2x equal to 6 6 36. ఈ ఎక్స్కి ఎక్స్కి క్యాన్సిల్, ఈ 2కి ఈ 2కి క్యాన్సిల్. ఇక్కడ ఏం మిగిలింది? 16 16 x square plus 1 by 4 x square that equal to 36. ఈ చూడండి -4 ఇంటూ 1 -4 అనేది ఇటేపు వస్తే ప్లస్ 4 అవుతుంది. 36కి 4 కలిపితే 40. అంటే దీని వాల్యూ ఎంత అడిగాడు? దీని విలువ అని అడిగాడు కదా, 40 అనమాట ఆన్సర్. ఎక్కడుంది? Fourth one is right answer అవుతుంది. Next question, a equal to 2x cube, a equal to ఈ సమాసం ఇచ్చాడు, బి ఈక్వల్ టు ఈ సమాసం ఇచ్చాడు, సి ఈక్వల్ టు ఈ సమాసం ఇచ్చాడు. A minus b plus c విలువ ఎంత అని అడిగాడు. అంటే ముందు ఈ రెండు కలపాలి. ఏ ప్లస్ సి, ఏ అనేది వేసుకుంటున్నాను. ఏ ఎంత? 2x cube plus 3x square minus 2x minus 1. మరి సి వాల్యూ కలుపుదాం. 3x cube minus 2x square minus 3x plus 3, ఇది సి. ఈ రెండు కలుపుదాం. కలిపితే ఇది ఏ ప్లస్ సి వస్తుంది. అంటే 5x cube plus 3x square minus 2x square x square, ఈ రెండు కలిపితే -5x, ఈ రెండు కలిపితే +2. కింద ఈ బీని సబ్ట్రాక్షన్ చేయాలి కాబట్టి మైనస్ ఉంది కాబట్టి బి వేసుకుందాం. బి అంటే ఏంటి? 4x cube minus 6x square plus 4x plus 8. ఇప్పుడు ఏం చేయాలి మనము? సబ్ట్రాక్షన్ చేయాలి. సబ్ట్రాక్షన్ చేయాలంటే అప్పుడు a minus b plus c అవుతుంది అనమాట. సబ్ట్రాక్షన్ చేసేటప్పుడు సింబల్స్ చేంజ్ చేయాలి. మైనస్ అవుతుంది, ఇది ప్లస్ అవుతుంది, ఇది మైనస్ అవుతుంది, ఇది మైనస్ అవుతుంది. ఇప్పుడు సింబల్స్ చేంజ్ చేసాం కాబట్టి వాటితోనే సంబంధం. 5లోంచి 4 పోతే ఎక్స్ క్యూబ్, ఇదేమో ప్లస్ ఎక్స్ స్క్వేర్, ఇది plus 6x square plus 7x square, ఇది మైనస్, ఇది మైనస్, మైనస్ 9x, ఇది 2, ఇది మైనస్ 8 అంటే మైనస్ 6. ఎక్కడుంది? ఫస్ట్ ఆప్షన్లో ఉంది చూడండి. X cube plus 7x square, x cube plus 7x square minus x minus 9x minus 9x minus 6 minus 6 అంటే first one is right answer అవుతుంది. నెక్స్ట్ 8x power 6 minus 9x cube plus 1 యొక్క కారణాంకాలు అన్నాడు. ఇవన్నీ కారణాంకాలే. ఏ కారణాంకాలు అనేది రైట్ అవుతుందో మనము అంచనా వేయాలి. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ మూడే మూడు పదాలు ఉన్నాయి. ఈ మూడు పదాల యొక్క గుణకాలు చూడండి. ఇక్కడ x power 6 యొక్క గుణకము 8, ఎక్స్ క్యూబ్ యొక్క గుణకము -9, ఇది స్థిర పదం. ఈ మూడు పదాల్లో ఉన్న గుణకాలు మొత్తం అనేది మనకేం రావడం జరిగింది? 0 రావడం జరిగింది. 0 వచ్చింది అంటే ఒక బహుపది యొక్క గుణకాల మొత్తం 0 వచ్చింది అంటే ఖచ్చితంగా x minus 1 అనేది ఒక కారణాంకం అవుతుంది. మరి x minus 1 ఇక్కడ ఉందా? లేదు. ఇక్కడ ఉందా? అయితే ఇదే ఆన్సర్ అవుతుంది ఖచ్చితంగా. ఆ విధంగా మనం చాలా ఈజీగా త్వరగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా కారణాంకాలు అవుతాయి. మొత్తం 4 కారణాంకాలు కూడా అవుతాయి అన్నమాట. ఓకేనా? ఖచ్చితంగా మనం వేగంగా చేయాలంటే ఈ విధంగా గుణకాల మొత్తము 0 అయితే ఖచ్చితంగా x minus 1 అనేది మనకి ఒక కారణాంకం కాబట్టి వెంటనే ఐడెంటిఫై చేయొచ్చు. Second one is right answer అవుతుంది. ఇంకెక్కడ కూడా x minus 1 అనేది మనకు కనిపించలే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. X equal to 1/4, y equal to 3/4 అయినా x plus y is divided by, ఇది డివైడెడ్ బై ఇది సింబల్ x minus y అని అన్నాడు. అంటే x plus y అనేది న్యూమరేటర్లో ఉండాలి, డినామినేటర్లో x minus y ఉండాలి. That equal to x plus y అంటే 1/4 plus 3/2 ప్లస్ చేశాను. ఇప్పుడు కిందని మైనస్ చేయాలి, x by 4 minus 3 by 2. చూడండి, ఇప్పుడు న్యూమరేటర్లో ఉన్న వాటికి ఈ 4కి ఈ 2కి ఎల్సిఎం అనేది 4, 4 1 జా 4 కాబట్టి 1 1 జా 1 ప్లస్ 2 2 జా 4 కాబట్టి 3 2 జా 6 బై ఇక్కడ కూడా సేమ్ 4 వెయ్యాలి ఎల్సిఎం. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్ పెట్టాలి. ఇది 1, ఇది 6. ఈ 4కి ఈ 4కి క్యాన్సిల్, ఈ 1కి 6 కలిపితే 7, 1లోంచి 6 పోతే -5. అప్పుడు ఏమవుతుంది? -7/5 అనేది మన ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? Option second option is right answer. Next question, x equal to 1 y equal to 2 అయినా xy plus 3y minus 9y యొక్క విలువ ఎంత అన్నాడు. xy విలువలు 2 1 2 ఇచ్చాడు కదా, ఆ విలువలను ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయడమే. 1 into 2 plus 3 into y value 2 minus 9, 1 2 జా 2 ప్లస్ 3 2 జా 6 minus 9 that equal to ఈ రెండు కలిపితే 8, 8లోంచి 9 పోతే -1. -1 ఎక్కడుంది? ఫస్ట్ వన్ ఆప్షన్లో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 20th question, x plus 1 by x equal 5 అయినా x square plus 1 by x square యొక్క విలువ ఎంత అన్నాడు. ఏం లేదు, ఇరువైపులా వర్గం చేయాలి. వర్గం అంటే x plus 1 by x whole square equal to 5 square. ఇది a plus b whole square ఫార్ములాలో ఉంది. X square a square, b square అంటే 1 by x square plus 2ab అంటే 2 into x into 1 by x that equal to 5 square అంటే 25. ఈ ఎక్స్కి ఎక్స్ క్యాన్సిల్ అయితే 2 1 జా 2, ఈ ప్లస్ 2 అనేది ఇటేపు వస్తే 25 minus 2 that equal to 23. ఇటువైపు ఏం మిగిలింది? X square plus 1 by x square value అనమాట 23. అంటే మన option second option is right answer అవుతుంది. ఇవన్నీ కూడా మనకి ఈ 20 క్వశ్చన్స్ కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనమాట. DSCలో కానీ టెట్లో కానీ స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, SGT కావచ్చు, ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అనమాట. ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ బీజగణితం అనే టాపిక్ సంబంధించి మనకి కంప్లీట్ అయింది. స్కూల్ అసిస్టెంట్ కూడా అదే విధంగా చెప్పడం జరుగుతుంది. క్లాసెస్ అనేవి టెక్స్ట్ బుక్లో, తెలుగు అకాడమీ బుక్లో ఉన్నవి. ఈ క్లాసెస్ అన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత మనము లైవ్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ లైవ్ క్లాసెస్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు DSC prepare అవుతున్న అభ్యర్థులందరికీ కూడా చాలా వరకు కొన్ని డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ నాకు వాట్సాప్ రూపంలో పంపించినట్టయితే మీరు పంపించే ప్రతి క్వశ్చన్కి కూడా నేను క్లారిఫికేషన్ అనేది మన లైవ్ సెషన్లో వివరించడం జరుగుతుంది. మీ యొక్క డౌట్స్ని క్లారిఫికేషన్ చేసుకోవడం కొరకు మన యూట్యూబ్ ఛానల్లో live classes and live test అనేది మనకి ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి ఫ్రెండ్స్కి మీ అందరికీ కూడా చేరవేయండి. ఈ వీడియోస్ యొక్క లింకు చేరవేసినట్టయితే వారు కూడా జాయిన్ అయ్యి మీ యొక్క సామర్థ్యాన్ని మీరు పరీక్షించుకోవచ్చు ఎక్కువ మందిలో. కాబట్టి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you.